నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ తనుష్క గారు ఉన్నారు మాట్లాడదాం తనుష్క గారు నమస్తే నమస్తే అమ్మా మేడం జమ్ స్టోన్స్ చాలా చాలా పవర్ఫుల్ గా పనిచేస్తూ ఉంటాయి రకరకాల సమస్యల నుంచి కూడా స్టోన్స్ మనల్ని డెఫినెట్ గా ఒక మంచి పాత్ లోకి వెళ్లేలాగా జెమ్ స్టోన్స్ అనేవి దోహదపడుతూ ఉంటాయి ఎట్లాంటి స్టోన్స్ మన అభివృద్ధికి అంటే సక్సెస్ కి కానీ లేకపోతే మన వెల్బీయింగ్ కి కానీ బాగా పనిచేస్తాయంటే ఏం చెప్తారు మేడం అంటే ఇప్పుడు చాలా మందులకి ఏంటంటే డబ్బులు విషయం చాలా అసలు సమస్యలు ఉంది చెప్పి అసలు ఏ స్టోన్ పెట్టుకుంటే నాకు ఫైనాన్షియల్ గా బాగుంటుంది అని ఎక్కువ మంది మనతో అడిగిన విషయం ఉంటది ఎక్కువ అసలు చెప్పాలంటే అంటే ఏ జెమ్ స్టోన్ పెట్టుకుంటే జాబ్ వస్తుంది లేదు నేను చాలా ఫైనాన్షియల్ గా మంచిగా సెటిల్ అవ్వాలంటే ఏ జెమ్ స్టోన్ నాకు లైఫ్ లాంగ్ యూజ్ అయ్యేలాగా చెప్పండి అని చెప్తారు అంటే కొంతమంది ఏం చేస్తారంటే నక్షత్రాన్ని చూసి సెలెక్ట్ చేస్తారు కొంత జాతకాలు ఏంటంటే లగ్నాన్ని చూసి కొంతమంది ఏంటంటే రాశి చక్రాన్ని చూసి అంటే రాశిని చూసి సెలెక్ట్ చేస్తారు కానీ నేనేం చెప్తానంటే తప్పకుండా నక్షత్రం చూడాలి పాటు కూడా వాళ్ళకి లగ్నానికి అది ఫేవర్గా ఉందా లేదా అని చూడాలి మనం సో అప్పుడు ఏమైతుందంటే ఇప్పుడు ఒకరు పుట్టారు పుట్టారనుకోండి వాళ్ళకి వచ్చి ఏమవుతుందంటే జాతకంలో వాళ్ళు విశాఖ నక్షత్రంలో పుట్టారు కానీ వాళ్ళకి డైమండ్ సెట్ అవ్వకుండా ఉండవచ్చు కానీ కనగపుషీరాగం సెట్ అవుతుంది తులాలగ్నం దా కానీ వాళ్ళకి కనగపుషీరాగం సెట్ అవుతుంది ఇప్పుడు ఏమైతుందంటే కొన్ని జాతకాలు అలా కూడా ఉంటుంది అయితే కొంతమందులకు అసలు సెట్ అవ్వకుండా పోయినది కూడా ఉంటుంది తులాలగ్నంలో పుట్టిన వాళ్ళకి అదే రాగం సెట్ అవ్వదు ఎట్లా అంటే వాళ్ళకి ఒకవేళ వగ్రమై ఉంటే గురువు అప్పుడు సెట్ అవ్వదు సో అదే లగ్నానికి ఒకరికి స్టోన్ ఓకే అని చెప్తాను ఒకరికి వద్దని అంటాను నేను బట్టి అవునా ఓకే సో అట్లా సరే నెక్స్ట్ ఇప్పుడు వచ్చి రాగం అంటేనే అది వచ్చి ఆయన గురువు ధన కారగుడు అందరికి ఎక్కువ ఏంటంటే చాలా మంది బిజినెస్ చేసేవాళ్ళు రూబీ పెట్టుకుంటారు లేదంటే కనగపు రాగం పెట్టుకుంటారు సో ఎక్కువ ఏంటంటే కు బాగా కలిసి వస్తుంది అట్లా అనేసి రూబీ చూసారంటే అది వాళ్ళకి జాతక పరంగా సూర్యుడు వాళ్ళకి యోగ కారకుడుగా ఉంటే అంటే మేష లగ్నంలో పుట్టిన వాళ్ళు లేదా సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళు వాళ్ళకి జాతక రీతిగా సూర్యుడు బాగున్నప్పుడు తప్పకుండా వాళ్ళకి ఆ జంక్షన్ పెట్టుకోవచ్చు కెంపు సరే నెక్స్ట్ ఒక్కొక్క స్టోన్ని మనం ఎలా ధరించవాలా ఎన్ని క్యారెట్లో పెట్టుకోవాలి ప్లస్ ఏ హోరా టైమింగ్లో పెట్టాలి సో దానికి ఏమైనా స్పెషల్గా పూజ ఉంటుందంటే జెమ్స్టోన్ కనేసి ఒక కొన్ని పూజలు ఉంటుంది ఇప్పుడు ఏ జెమ్ స్టోన్ మనం ధరించపోయామో దానికి సంబంధించిన పూజలు ఫాలో అయిన తర్వాత ఆ జెమ్స్టోన్ ధరించడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి మంచి ఫలితం వస్తుంది సో కొంతమందులకు స్టోన్ పెట్టి కూడా మాకు ఫలితం రాలేదని చెప్తారు విని ఉండవచ్చాము బట్ ఎందుకు వాళ్ళకి ఆ జెమ్స్టోన్ వాళ్ళకి ఫలితం ఇవ్వలేదు అంటే ఆ జెమ్స్టోన్ ఒరిజినల్ కాకపోతే వాళ్ళకి పాజిటివ్ రిజల్ట్ రాదు నెగిటివ్ రిజల్ట్ రాదు అంటే ఒక విషయాలు చూడండి జెమ్స్టోన్ ఒరిజినల్ అయితేనే వాళ్ళకి ఎందుకంటే తనకి ప్రాణం ఉంది అర్థం అంట స్టోన్ కి అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అయ్యో మేడం నాకు సెట్ అవ్వలేదు అది వేసినప్పటి నుంచి ప్రాబ్లమ్ గా ఉంది అందుకే జెమ్ స్టోన్ డూప్లికేట్ డూప్లికేట్ అది మంచిది కాబట్టి మీకు అది సెట్ అవ్వలేదు కానీ మీ జాతకానికి సెట్ అవ్వలేదు డూప్లికేట్ అయితే ఏమి పని చేయదు పని చేయదు అసలు అది పెట్టేది ఒట్టిగా ఉరిగా మనం అసలు షోక్ అంతే బాగుంటా అంతే అట్లా కానీ అది చాలా మందికి తెలియదు కదా అంటే అది అది నెగిటివ్ ఇస్తే అది అసలు డూప్లికేట్ అట్లా అనుకుంటారు అలా కాదు జెమ్ స్టోన్ ఎప్పుడైనా కానీ ఒక వైబ్రేట్ మనకు వెంటనే తెలిసిపోతుంది జస్ట్ ఒక వన్ వీక్ లోనే జెమ్ స్టోన్ పెట్టుకున్న వాళ్ళు చూడండి మీరు వాళ్ళు అసలు చాలా మంచి చేంజెస్ ఆ వీక్ నుంచి వస్తుంది చెప్తూ ఉంటారు మంచి స్టోన్ పెట్టుకోవాలి ఇప్పుడు ఒకరు మీన లగ్నంలో పుట్టారు వాళ్ళకి గురు బాగున్నాడు అంటే తప్పకుండా రాగం పెట్టుకోవచ్చు తర్వాత పగడం పెట్టుకోవచ్చు సో ఇంకో కొంతమందికి ఏంటంటే అసలు అదే పగడం కూడా పెట్టడానికి ఉంటది ఎందుకంటే అక్కడ కూచుడు వగ్రం లేదు మాంది గ్రహంగా ఉండి వాళ్ళకి నెగిటివ్ గా ఉంటే పెట్టుకోకూడదు సో కొన్ని నక్షత్రాలకు కొన్ని జెమ్ జెమ్స్టోన్లు అసలే సెట్ అవ్వదు అది కూడా చూడాలి మనం నెక్స్ట్ చాలా మంది ఏం చేస్తారంటే ఎక్కువ జెమ్స్టోన్లు అన్ని పెట్టుకుంటారు అంటే నవరత్నాలు కూడా నవరత్నాలు పెట్టుకుంటారు అది ఏమైతుందంటే మీరు కాలే చూడండి నవరత్నాలు కొన్ని నెలలే పెడతారు మళ్ళీ తీసేస్తారు చూడండి అది వాళ్ళకి అసలు ఫలితం సెట్ అవ్వదు అంటే ఎవరు ఒక్కరికి అట్లా సెట్ అవుతుంది ఎందుకంటే తొమ్మిది గ్రహాలే జాతకంలో బాగాలేని వాళ్ళకి నవరత్నాలు పనికి వస్తుంది అవునా అవును అసలు తొమ్మిది గ్రహాలు బాగాలేని వాళ్ళు ఉంటారు ఉన్నారు ఎందుకు చెప్పండి లగ్నం ఒకటి వస్తుంది ఆ లగ్నానికి అసలు కొన్ని గ్రహాలు ఆరు గ్రహాలు కూడా ఒకే స్థానంలో ఉంటాయి కదా అవునా అలా ఉంటాయి అలా ఉంటది చూడవచ్చాము కొన్ని గ్రహాలు ఉంటది అలా ఉన్నప్పుడు ఇప్పుడు అస్తమించి ఉంది అనుకోండి ఎయిత్ హౌస్ లో ఒక ఆరు గ్రహాలు ఉండేది కూడా ఉంటది ఐదు గ్రహాలు ఉండేది కూడా ఉంటది కంటిన్యూగా వాళ్ళకి అన్ని గ్రహాలే వేస్ట్ అయిపోతుంది లగ్నానికి ఫేవర్ అయిన గ్రహం కూడా వాళ్ళకి చతురు ప్లేస్ లో ఉండిపోతే అప్పుడు ఏమి వాళ్ళు చేయవల్ల లో నవరత్నం పెడతారు కొంతమంది అప్పుడు పెట్టుకోవచ్చు అయితే కొన్ని జాతకాలకు ఏ దశ వచ్చినా సెట్ అవ్వలేదని అంటారు కదా దీని వల్లదా గ్రహాలు అన్ని అస్తమించి ఉన్నప్పుడు సో మనం ఏందంటే అనుకోవచ్చు తొమ్మిది గ్రహాలని లేకపోతే వాళ్ళ లైఫ్ ఏమయ్యేది అంటే నిజంగా చెప్పాలంటే అంత కష్టపడేదానికి రీజన్ కూడా అవి గ్రహాలన్నీ అస్తమించి నుంచి ఉన్నప్పుడు ఫలితం ఉండదు లైఫ్ బాగుండదు చాలా కష్టపడుతూ ఉంటారు అంటే ఇదంతా పూర్వజన్మ కర్మ ప్రకారం ప్రతి ఒక్కరు భూమిలో అసలు పుట్టిన తర్వాత మంచిగా అయ్యేది కూడా వాళ్ళ జాతక రీతిగానే బాగుంటారు అసలు నిజంగా అది నమ్మాలి ఎందుకంటే కొంతమందికి ఏమంటారు పూజలు చేస్తాం మాకు అసలు ఏం సెట్ అవ్వాలి అంటారు నేను పూజనే చేయలే బాగున్నాను అంటారు పాపకర్మ లేకపోతే పుణ్యకర్మ ఆధారంగా వస్తుంది అయితే డైమండ్ గురించి మాట్లాడుకుంటే మేడం చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు ఆ డైమండ్ నెక్ నెక్లెస్ కానీ డైమండ్ రింగ్స్ కానీ లేకపోతే అసలు డైమండ్ ధరించే విషయంలో కూడా అసలు పడకపోతే దాని జోలికి వెళ్ళకూడదు డైమండ్ జోలికి అని నిజం మీరైతే నిజంగా ఎందుకంటే పెద్ద పెద్ద రాజులు కూడా డైమండ్ వల్ల చాలా లాస్ అయిపోయిన వాళ్ళు వాళ్ళ అసలు రాజ్యాన్ని వదులుకుని బయట వచ్చేసినది కూడా ఉంటుంది బాబా ఇలాంటి హిస్టరీ కూడా మనం విని ఉన్నాము ఎందుకంటే మీకు ఒక మాట చెప్పాలంటే డైమండ్ వల్ల ఏమైతుండే శుక్రుడు ఇప్పుడు నాకు తెలిసిన కూడా ఇంత ముందుగా వేరే క్లయింట్తో మాట్లాడున్నాను నేను ఒక సిక్స్ మంత్ బ్యాక్ వాళ్ళు ఏందంటే మ్యారేజ్కి వెళ్ళే టైమింగ్లో జస్ట్ ఒక టూ త్రీ అవర్సే కదా కానీ ఎందుకంటే మాకు అసలు డైమండ్ నెక్లెస్ పెట్టుకుంటే చాలా ఇష్టం సో అందుకని నేను ఇట్లా ఫంక్షన్లో పెట్టుకు కానీ అమ్మ పెట్టుకుని వెళ్తే ఆ రోజు ఏదో ఒక ఇష్యూ జరుగుతుంది మీరు అసలు అని చెప్పాను చెప్పింది అయితే కరెక్ట్ మేడం నేను అందుకే డైమండ్ ఇంట్లో పెట్టేసుకోవడానికి కూడా భయపడతాను ఎప్పుడు లాకర్ లోనే పెట్టి కొనుక్కొని కూడా కూడా అసలు ఆమెకు అంటే ఇప్పుడు సెట్ కానప్పుడు డైమండ్ నెక్లెస్ కూడా కొనుక్కోకూడదు ముక్కు పుడుకల్లో కూడా డైమండ్ అది కూడా అసలు మీరు కావాలంటే చూడండి ఎవరైనా కానీ డైమండ్ కొని చాలా మంచిగా అయిన వాళ్ళు కూడా చూసి ఉన్నాము అసలు అది పెట్టిన తర్వాత చాలా బాగుంది అసలు మళ్ళీ రివర్స్ అయిన వాళ్ళు కూడా చూసుకుంటారు అసలు నిజం అది ఎందుకంటే కొంతమంది సెట్ అవ్వదు అసలు అవన్నీ చూసుకుని చాలా ఏమంటారు ఎంగేజ్మెంట్ లో తప్పకుండా డైమండ్ రింగే పెడతాం కదా జస్ట్ మీరు పెట్టారు తర్వాత తీసేసేయండి పర్వాలేదు మీకు సెట్ అవ్వకపోతే తీసేయండినే చెప్తాను వాళ్ళు ఏమంటారు అయ్యో ఎంగేజ్మెంట్ రింగ్ కదా తీసేస్తే తప్ప అనుకుంటారు మా ఇండ్లో అసలు వాళ్ళు అట్లా అనుకుంటారు మీ హెల్త్ బాగుండాలి మీరు బాగుండాలి అంటే అది తీయడమే మీకు ఇంకా మంచిది అని నేను చెప్తాను అంటే కొంతమంది చూడండి అనుకోకుండా ఏదో ఒక స్టోన్ పెట్టుకుని బాధపడుతూనే ఉంటారు మంచిగా ఉంటుంది జాతకం కూడా అనుకోకుండా వాళ్ళు ఏదో ఒకటి చెప్పారని పెట్టుకొని తర్వాత సమస్యలు దాన్ని తీయడానికి కూడా టైం రాసు అంటే మర్చిపోతారు సో ఆ గ్రహాల్లో టైం బాగాలేనప్పుడు ఆ నెగిటివ్ సంబంధించిన స్టోన్ పెట్టేసుకుని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు ఇంకొకటి చూడండి శనికి సంబంధించింది నీలం అసలు నీలం ఇందులో గా మయూరి నీలం ఉంటుంది ఇంద్ర నీలం ఉంటుంది అవునండి ఇంద్రనీలం చాలా బాగుంటుంది అయితే ఎప్పుడైనా ఇంద్రుడు లాగా రాజ్యం వస్తుంది అని అది అందుకే ఇంద్రనీలం అది అసలు చెప్పాలంటే ఆ నీలం పెట్టుకున్న తర్వాత చాలా మంచి పొజిషన్కి వెళ్ళిన వాళ్ళు చూస్తున్నాం మనం కానీ అదే వచ్చి శనికి సంబంధించిన స్టోన్ ఇంత ముందు కూడా సేమ్ అనలాగా ఒక ఛానల్లో ఒక అతను ఏం చేశారంటే తన కూడా ఒక స్టాప్ అయితే తనకి ఆ అతనికి అక్కడ వర్క్ చేసే అతను అబ్బాయికి ఒకరు ఏం చేశారంటే అక్కడ వచ్చే గెస్ట్ నీలం ఇచ్చాడు అంటే మయూరి నీలం ఇచ్చాడు ఆయన పెట్టుకున్న వెంటనే వన్ వీక్ లో జాబ్ పోయేసింది ఆయనకి నేనన్నాను అసలు ఏంది ఇది ఇట్లా అయింది ఎందుకు అంటే మనకి ఇక్కడ వస్తారు కదా వర్క్ చేసే వాళ్ళు ఉంటారు ఇప్పుడు ఎంతో మందిలో కి వెళ్ళినప్పుడు ఏమైంది అబ్బాయి ఎందుకు రాలేదు అట్లనంటే వాళ్ళు అన్నారు లేదు మేడం ఒక గెస్ట్ ఒక జెంట్స్ ఇచ్చిండు వచ్చిన వెంటనే పోయింది నేను అంట ఇచ్చినా ఫ్రీగా ఇస్తే తీసి పెట్టేసుకోవడం తీసుకోకూడదు అట్లా అతనికి అసలు క్షణీ బాగలేదు నువ్వు ఎలా పెట్టేసుకున్నావు అసలు ఆ జెమ్ స్టోన్ నేను ఫోన్ లో మాట్లాడి తిట్టినా గట్టి తర్వాత మళ్ళీ అవన్నీ తీసిన తర్వాత మళ్ళీ జాబ్ వచ్చి బాగా అయ్యాడు సో ఇవన్నీ నిజంగా ఎక్స్పీరియన్స్ ఎందుకంటే ఇవన్నీ నేను నా కంటి ముందుకు చూశాను చాలా వరకు జెమ్ స్టోన్ అంత పవర్ఫుల్ ఒక దానికి ఒక ప్రాణం ఉంటుంది ఒరిజినల్ స్టోన్ కి సో ఎలా పడితే అలా పెట్టుకోకూడదు ఖచ్చితంగా కన్సల్టేషన్ తీసుకుని మాత్రమే అది మనకు పడుతుంది అన్నప్పుడు మాత్రమే పెట్టుకోవాలి అవును అది నీలమైనా డైమండ్ అయినా ముత్యమైన చాలా చక్కగా అందరూ వేసుకుంటారు చూసారు కానీ కొన్ని జాతకాలకు ఇప్పుడు చిన్న విషయం చూడండి సింహ లగ్నంలో పుట్టారు వాళ్ళకి ట్వెల్త్ లో ఆడవుతాడు సరే ఇంకా ఒకటి మనం చూసామంటే జాతక పరంగా ఇప్పుడు కొన్ని జాతకాలకు ఏంటంటే ఇప్పుడు ధనుర్ లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఏమైతుందంటే ఇక్కడ ఎయిత్ లాడైపోతాడు కదా సో అప్పుడు చంద్రుడు అప్పుడు ముత్యం పెట్టుకుంటే ఇంకా ప్రాబ్లమ్ అందరు అయితే ఇవి రెండు విషయాలు కూడా చూడాలి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఎండ్ ఆఫ్ ది డే అదొక సబ్జెక్ట్ కాబట్టి దాని మీద నాలెడ్జ్ తెచ్చుకున్న తర్వాత అదేదో ఆభరణం కాదు కదా మన జీవితాన్ని నిర్దేశించేటటువంటి స్టోన్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి రైట్ మేడం థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే